ఏ కూలోడా ఏమి లేనోడా కూలికొస్తావా ఊరుకుంటావా? ఒరే కూలోడ నాలోడ కూటికి లేనోడ కూలోడ నాలోడ ఎన్నాళ్ళు ఈ బ్రతుకు ఇక మేలుకోలేము. కూలోడా ఏమి లేనోడా కూలి ఏ కూలోడా ఏమి లేనోడా కూలికి. क्या बात बोलची है, मेरा नाम पितर पितर हो गई,
పెత్ర పెత్ర ఈడు ఈడు పెత్ర పెత్ర లే.
కొంప సుమారుగా ఖాళీ హో గయ్యా.
ఆహా
ఉడ్డా ముగ్గురుండారే. అబ్బాయి కోన్ బే ఇద్దరమే
లే, నువ్వెవరా లే?
ఇన్స్పెక్టర్.
సార్ నమస్తే సార్.
నమస్తే
ఏ నమస్తే పెట్టలే.
నమస్తే నమస్తే.
ఏం ఇన్స్పెక్టర్ సార్ నువ్వు?
గలీజ్ ఇన్స్పెక్టర్.
పోయి పోయి గల్లీ దొరకు నమస్కారం పెడితే పార్లే.
ఓ గలీజ్ అనే బిరుదు ఎట్లొచ్చింది తెలిసినా?
ఎట్లా?
మన క్వాలిఫికేషన్ మెచ్చుకొని అమడగూరులో ఎనిమిది బాత్రూములు ఇచ్చినారు.
ఎనిమిది బాత్రూంలో ఏమిటికిరే?
కడిగేదానికే
అందుకే రప్ప నువ్వంతా ఛీ.
బాత్రూమ్ కడుగుతా కాబట్టి గలీజ్ అని బిరుదు.
అవునా?
బాగా సంపాదించినాలే.
ఎంత పట్టుకో?
మా బాబు పుట్టాడు, ఐదు ఎకరాలు కొన్నాడు. నేను పుట్టాను, నాలుగు ఎకరాలు అమ్మాను. నా కొడుకు పుట్టాడు, ఉన్నింది పోయింది. మాకింకా పేరమ్మతో పని ఏముంది? Don't care.
ఎట్లట్లా
మా నాయన పుట్టి ఐదు ఎకరాలు కొన్నాడు, నేను పుట్టి నాలుగు ఎకరాలు అమ్మేసిన.
కొన్నాడు?
నా కొడుకు పుట్టినాడు చూడు, ఉన్నింది బాయ.
చూడు ఇంకేమి ఏముందంట నువ్వు సావుకారు అంతా అమ్ముకొని?
నీ ఆస్తి అంత అమ్మేసి నేనేమి చెడిపోయినాను అనుకున్నావా? ఓహో, బిల్డింగ్ కట్టిస్తాండా బాగేపల్లి.
ఏడప్పా బాగేపల్లిలో బిల్డింగ్ కట్టిస్తానువా?
ఎనిమిదేండ్లు కట్టినారు ఒకటే బిల్డింగ్.
ఓ నీ పాసుకోలా.
నలభై రెండు వేల మంది మేస్త్రీలు, యాభై ఆరు వేల మంది కూలోళ్ళు, డెబ్బై లారీలు సిమెంటు కంకరదోలేకి, ఒక జగ్గుల నీళ్లు.
అబ్బా హాహా జగ్గులో నీళ్ళు వెళ్ళలే
బిల్డింగ్ గట్టిగా ఉండాలని ఒకటే ఒక జగ్గు వేయించిన.
వాటికి నీ బిల్డింగు.
సుమారుగా బాత్రూమ్ అంత ఉంటుంది.
నేను ఇంకా ఎగ చూస్తాను, పైన ఉందేమని.
పెద్దగా కట్టించేసి కన్ననా కొడుకులంతే అలబండుకోవాలని బాత్రూమ్ కట్టించుకున్నా దాంట్లోనే గుటుక్కుమనేది.
అవునా? ఓ సరేలే.
నీకు ఇంకా అసలు విషయం తెలదు.
ఏమే
నాకేమన్నా పని ఇప్పించున్నా
నువ్వు మనిషి అసలు అన్నుండా ఇన్నుండా అని చెప్పుకొని లాస్ట్ పని అడుక్కుంటావు నువ్వులే.
ఎలా? ఇవన్నీ ఉన్నట్లు రాత్రి సొప్పలమ్మ వచ్చింది.
యా ఊరు అమ్మ పైమ్మ?
పండుకుంటే వస్తాన్లా.
అది స్వప్నమ్మ కాదు రే, స్వప్నం అనగా కళ.
కళ వచ్చింది ఉన్నిట్లు.
నిజాలు కదా, నీ పని కోసం వచ్చినావు కదా. ఏ ఇది ఎవరు అనుకుంటాను?
యా ఊరు?
ఓలుగొండ ఆపరి పెట్టడం.
మెట్లతో కొడతారు.
ఎలా?
శ్రీరాంపురం ఇది.
శ్రీరాంపురం అవతల.
ఆ పక్క ఆ ఐదు వేల మంది కూర్చోండే తవా.
అదే ఇది ఓలుగుండ.
ఆహా, ఇది ఓలగొండ
ఓలుగుండ ఆపరి పెట్టడం రాఘవరెడ్డి అనే పెద్ద రెడ్డి ఉన్నాడు.
ఉన్నాడు.
అతని దగ్గరికి వెళ్ళి మర్యాదగా నమస్కారం చేయి, నీకు పనిస్తాడు.
రాఘవరెడ్డి దగ్గర తలారిగా పని. ఓకే, thank you. ఇంత పొద్దులో వచ్చిన పని ఇప్పించినావంటే నా పాలిట దేవుడు నువ్వు.
అవును నిజమే నిజమే.
రేపే నీ పోటు ఇట్లా ప్రేమ కట్టుకొని ఇంట్లో పెట్టుకుంటా.
హో నీకే దెంగితే పొగిరేవురా యాళ్ళ నా పోటు అట్లా పెట్టించలే.
ఎలా? మా నాకు పని ఇప్పించినావు కదా, నువ్వు మా ఇంట్లో గుర్తింపు ఉండాల.
అట్లేమొద్దాడా?
బ్యాన్ రేపిచ్చినా
బ్యాన్ రేపిచ్చే కింద శ్రద్ధాంజలి అని రాపించుకో. ఎవడు లే అట్లంతా ఇవ్వద్దు, ఈ పిల్లోడు పర్వాలేదు అనిపించుకో చాలు.
ఈ పిల్లోడు పనిలో పెట్టినాడు, వచ్చింది ఈ పిల్లోడు పర్వాలేదని పెంచుకోవాల.
అంతే.
Okay, thank you.
Okay okay.
అబ్బా పాప ఏమో మీకు చీమలు కరుస్తాండి అయ్యా అబ్బా అంట. రాఘవరెడ్డి వారి ఆలయ శిఖరాలు ఇదే కాబోలు. ఆహా, ఏమి ఈ తేజస్సు, ఈ రూపము. కలియుగం కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. కలియుగం కలియుగం కలసాలకు ఇది నిలయం, అసలైన భక్తులకు అడుగడుగున సంతసం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఆహాహా ఆహాహా. నమస్కారం పోవు.
తలారి.
మురళి మోహన గరుడ వాహన మోక్షణ సగుము జనార్దన, మోక్షణ సగుము జనార్దన, చల్లగరావయ్యా కృష్ణ మమ్ముల బ్రోవు.
తలారి.
భలే భలే అందాలు సృష్టించావు, ఇలా మురిపించావు, అదే ఆనందం అదే అనుబంధం ప్రభు మాకేలయ్యవు. భలే భలే
తలారి.
శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడు.
తలారి.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడే
తలారి.
అందరి బంధువయ్యా భద్రాచ
తలారి.
ఎవడు
నేను పాతగా జావడికి నువ్వు జావడి నువ్వు
బాగా దండ పెడతాము.
బాగా దండ పెడతాను, నడుగులు పోతాను ముసలికి.
లే!
ఎవరు కూర్చోయిపా నీ పని చెప్తున్నా ఆ మహానుభావుడు అయినా
ఎవరు? రాఘవ రెడ్డి అంటే వాయినేనా? అయ్యో అప్పుడే చెప్పకూడదేమిరా మగమంతా కోడిపెండ్ల
మగమంతా ఏంది పా దుద్దుకో.
దండాలయ్యా దండాలు మా రెడ్డి గారికి ఆ దండాలు. నమస్కారం సెల్యూట్ కొడతాండా.
అదేమి కొట్టాడు వాడు సెల్యూటు?
వీడి ముందు
కారు తల తలపైకి ఎత్తి సెల్యూట్లు కొట్టేదా?
అంటే బార్డర్లో పని చేస్తాను నేను, ఆడ పాకిస్తాన్ బార్డర్లో.
కాబడ్డా
ఆ కాలు ఈ తాకు వచ్చి మళ్ళీ ఇట్లా రాళ్ళ.
కాశ్మీర్లో
అక్కడ అట్లనే చేసేదే.
గేట్ ఓపెన్ చేసినప్పుడు చూసిందిలా. పదివేలు వందనాలయ్యా.
శబాస్ సుఖీభవసలుగా వద్దు మహామంత్రి.
మంచిది మహాత్మా.
శబాస్ తలారి కొత్త కొత్త పరిచారకుడివి ఈక రాఘవరెడ్డి పల్లె పట్టణ కొల్లగోత్తము.
ఆ ఆ అవును, ఆహా
నా మంకతం చెప్తాను తెలుసుకోబరా, అలాగే చెప్తా ఆలకించబరా.
అలాగని తెలిపోయా. సరే.
ఏయ్ అటు ఒక్కరా సమయమంలోన రాఘవరెడ్డి ఉత్తరాది దేశమున్నది ఓలుకొండ గల అటు ఓలుకొండ పరిపాలన ఏలే రాఘవరెడ్డి నిన్న
నేను రెడ్డి
తలారి ఉత్తర దేశం ఓలుగొండ ఓలుకొండ పరిపాలన చేసే అలాగే రాఘవరెడ్లు మధ్య సాయిరెడ్లము ఇది ఉండగాక ఇంకా చెప్తా ఆలోచించబరా.
ఓలుగొండ. అవునవును కాక అలాగని తెలిపయ్యా.
ఏయ్ రామలతూన చెరువుల వైన ఎట్టి వారికైనా ఏయ్ రామలతూన అటు ఏలటానికి రాజ్యమున్నది ఒడికొండాన అడుగు ఎక్కడానికి ఏనుగులుండాయి ఓలుకొండాన మరి ఎక్కిన ధనము తక్కిన ధనము కొదవలేదు కదరా. అలారి రామనచ్చిన చెరువులు, రామనచ్చిన కందనాలు, ఏలటానికి రాజ్యం, ఎక్కడానికి ఏనుగులు, సమరేస గుర్రాలు, ఎక్కిన తక్కిన ధనమే కలదరా.
రెడ్డి చెరువులు, కందనాలు, రాజ్యము, ఏనుగులు, ఆ ఎక్కిన తొక్కిన బాగా సంపాదించినారు పా.
ఏమిరంతా ఆ విధంగా నవ్వుతారు?
కాదు, చెరువులు, భూములు, ధనము, ధాన్యము ఏమీ తక్కువ లేదు.
ఏమి తక్కువ రెడ్డి వారికి బాగున్నాయి.
బాగున్నాయి. గణేశప్పుని పండక్కో చిత్రాన్నం ప్యాకెట్లకి దారాడుతా అంటే ట్రాక్టర్ తావా.
గబ్బనాయాల
ఈ పక్క జోవి జినిగి పిండి పట్టి ఇడిచిలాడింటే
ఏ
వాళ్ళు కొత్త కాట వాళ్ళది బండి వస్తాడంటే ముందుగానే ఉంటాడు చెరులా. చిత్రాన్నం ప్యాకెట్
మాకేమి కూడికి లాగం పోయిన్లా, దేవుని ప్రసాదం అని పోయినాం.
ఓ ఒకనాడు ప్రసాదం దినామదే పనేనా?
దినామ ఎప్పుడు పోతావు మేము? దినామ పోతాము, దినామ.
మూడు దినాలు నా పొద్దు ఆడే ఉన్నావు, ఐదు దినాలు నా పొద్దు ఆడే ఉన్నావు, ఏడు దినాలు నా పొద్దు, తొమ్మిది పదకొండు దినాలు వరుసగా ప్రసాదమేనా?
ఇరవై ఒక్క రోజు వృత్తము, ఇరవై ఒక్క రోజు బీ తింటాం మేము,
మంచి మంచి నీ ఆలోచన మంచిదిప్ప.
అది కదా.
దేవుని ప్రసాదం ఇరవై ఒక రోజు తింటే ఇంట్లో రెండు ప్యాకెట్లు మిగులుతాయి.
మాకేం తక్కువరా? ఎక్కిన ధనము తక్కిన ధనము ఏ కుదవ లేకుండా రాజ్య పరిపాలన చేస్తున్నాం. ఏ మీ మాత్రం ఇప్పుడు అన్న పోటు పోటు గుద్దిని దినము ఏతం చేస్తే తిని బతుకులు మీవే.
అబ్బా,
మాకేమరా, మా చెయ్యి ఇప్పుడు కానీ ఇలానే ఉంటుంది. మీ మాదిరి దేహీ నేను ఆశిస్తామా?
మీ చెయ్యి ఇట్లా పైన ఉంటుంది, ఇట్లా దిగబడదా?
ఎప్పుడు పైనే దిగబడదు, ఎప్పుడు పైనే.
పైనే ఉంటుంది. ఐదు గంటలకు మంగళం అయిపోతే ఇట్లా దిగబడుతుంది. ఆ బాబు నన్ను అట్లా లేపోండు, నీ బడాయి మాటలు చాలిచ్చి మొన్నటిదే ఆరు నూర్లు ఇచ్చి సాయిల్ల నీ అమ్మయ్య. తీసుకు తీసుకుంటే మళ్ళీ కనపడ్డు.
ఆరు నూర్లు. ఏ మా దగ్గర డబ్బులు లేకేం కదా, మా దగ్గర పెద్ద నోట్లు చిల్లర లేకపోతే నీ దగ్గర ముష్టి ఆరు నూర్లు నీ ఇప్పించుకున్నా. ఈ మాట మీ పది మంది ముందర రెడ్డి వారు ఎదురు చదువుతున్నావా?
పెద్ద నోట్లంటే పేరమ్మ పొడుగు ఉంటాయా?
మీరు పొలుగుండప్ప, విలువ పెద్దవి
ఓహో, ఆ నోటు విలువ పెద్దదినే.
పెద్దవి మీకేం తెలుసు సన్నరాయలకు?
నిజమే నిజమే. ఇప్పించుకునే దానికి నాకేం బాధలే, తీసుకుని నా కొడుకు మళ్ళీ లేడే.
ఏమే ఎవరు అవడు?
చాకలేట్లు తీసుకుంటే చిల్లర ఇచ్చిండ్లా.
శాఖలు అంగడి అంగడోడా? ఇస్తారు ఇస్తారు పదని ఇప్పించుకుందులే.
బాగా కాపోలు మీరు పుట్టిన వంశమప్పా.
నీ చెప్పదు ఆలకించమరా.
సరే
కులమల పుట్టిన పోతురిట్టు మూర రెడ్డి రెడ్డి దేశాయి రెడ్డిని పేరు పొందనము.
రెడ్డి
పోకినాటి కులములు పుట్టిన పోతురెడ్లము, రెడ్డి రెడ్డి దేశారెడ్డి రాఘవరెడ్లము దేశారెడ్లము బడాయి కాపులము.
పోతురెడ్లు కాపోళ్ళా ఉండొచ్చు.
అవురా? ఏం నీ అనుమానము?
ఇప్పుడు కాపోళ్ళు అయితేనే వాళ్ళు చెప్తారు.
అవును.
ఈ అన్నం ప్యాకెట్ల కథ మనకొద్దు. కానీ పంచిండేది మీరే కదా, ఎనిమిది బొమ్మల కాడ నువ్వే కదా పంచిండేది.
మేమేరా?
ఓ ఎనిమిది బొమ్మల కాడికి పోతాను.
రేయ్ రేయ్ గణేష్ పుంటావు పండుకుండేది, ఆ ఎలక్కాయలు లడ్డుంట్లు పాడు తినేది. మూడు దినాలు పొద్దుపోతుంది నేనే.
నీకు ఏ విధంగా చెప్పలేరా? దేవుని ప్రసాదం అని మీ మొదట మీ రెడ్డి వారు మేమే ఉండేది. మీ అంటే లాయల వెనక ఉండాల,
మీరు దేవుని ప్రసాదం ముట్టుకొని కాసింత తింటే మళ్ళీ మేమంతా తినేది.
తర్వాత మీరు తినచ్చు తినచ్చు.
అదే ముట్టుకూడేవరే దేశానికి.
ఇదే వాడు ఊరు
సరేలే, మొత్తానికి కాపోళ్ళు మీరు కొలిచే దేవుడప్పా.
కాపవారం. పొద్దు పుట్టిన ఎగిలేసిన వన్కొండాన శివ శివమంట శివుని గురిసేటి శివరాఘవరెడ్డి నేనా. శివుని వరాన పుట్టిన వాడు రాఘవరారెడ్డి. అడ్డు అడ్డ రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తులురా నేను. తలారి
ఇదేంద్రి ఇది?
ఇది నేర్చుకోవటవా
బొమ్మల కలాట.
బొమ్మల క్లాట.
రెడ్డి
పొద్దు పుట్టిన పొద్దు గోకిన శివ శివమంటే శివుని శివ రాఘవరెడ్డి హట్టరేఖలు కలిగిన ఈశ్వర భక్తుణ్ణి
గూకిన. అవును, ఆ ఎల్లవేళలా శివశివమంటూ శివుని మాత్రమే ధ్యానించల్లా.
ధ్యానించవలను.
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవింద గోవింద అంటే గొంతులు పోతాం గోందలు. గోవింద అంటే గొంతులు కోస్తాం.
ఓయమ్మా,
నారాయణ అంటే నాలుగు చంపరా జంపరా జంపరా
అదేం పాము ఇంత పొడుగు చంప ఉండేది తమరి నేలకి కాసింత
ఏ ఉరవ ఎల్లబెట్టే పుడువా మాదిరియా. నేనైతే వస్తాం,
పాయలే నేలకి కత్తి తెగి పాయలే అంటాడు. గోవిందంటే నారాయణ అంటే ఏం కాపు ముందు రెడ్డి, అన్నం ప్యాకెట్లు ఏమారం.
గొంతులు వస్తాం, నాలుగు తగ్గొస్తాం. అవురా
బుద్ధి బుద్ధి లేక కనపడితేనే ఈయనకి. కాళ్ళు ముడపండి, కాళ్ళు ముడపండి, గొలుచులు లేవు ఏమి లేవు.
తలారి
రెడ్డి
నాయక ప్రజలలో సుఖోజమనన్నారా?
అది ఏ విధంగానయ్యా?
సుఖమోమన రాజ్యం మెల్ల సుఖము అవో గౌరవశ్రీ సుఖమోమన వాడు కొండ.